కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఏదైతే కేసీఆర్కు మరి దిక్కుదోచనటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు. ముఖ్యంగా ఎమ్మెల్యే ఎలక్షన్లను కొంతవరకు బీఆర్ఎస్కు కొన్ని అసెంబ్లీ స్థానాలు లభించడం జరిగింది, ఓట్ బ్యాంక్ అయినా లభించడం జరిగింది. కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చేటప్పటికీ బీఆర్ఎస్కు ఒక్క ఎంపీ సీటు కూడా లభించినటువంటి పరిస్థితి ఉంది. ఓటు బ్యాంకు పెద్ద మొత్తంలో తగ్గిపోయి సాధారణమైనటువంటి ఓటు బ్యాంకు స్థాయికి పడిపోయినటువంటి పరిస్థితిని చూడటం జరిగింది. కానీ మరి ఈ విధంగా ఓటు బ్యాంకు పడిపోవటం కానీ ఆ బీఆర్ఎస్ అధికారంలోకి రాకపోవటానికి గల కారణాలను ఏమైనా కేసీఆర్ లోతుల్లోకి వెళ్ళి పరిశీలిస్తున్నాడా అని కనుక ఒకసారి ఆ పార్టీని కనుక పరిశీలిస్తే ఆ పార్టీలో ఎలాంటి మార్పు ని నిజాయితీగా ఆలోచన చేసి ఎందుకు ఓడిపోయాము అనేది మరి వచ్చినట్టుగా ఏమీ కనిపించటం లేదు. మళ్ళీ పాతకాలం నాడు ఉన్నటువంటి అహంకారమే, అలాంటి కుటుంబ పరిపాలన ధోరణే స్పష్టంగా కనిపిస్తుంది. మళ్ళీ ఏదో రకంగా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత పెరిగితే మళ్ళీ బీఆర్ఎస్కు మలుచుకొని మళ్ళీ తానేదో అధికారంలోకి రావటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలుగా కొనసాగుతూ ఉన్నాయి. దీనివల్ల ప్రజలు అంత సులభంగా దీన్ని ఆలోచించే పరిస్థితి అయితే లేదు. ఎందుకనంటే కేసీఆర్ చేసినటువంటి పాపాలు, దుర్మార్గాలు, ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కివేయటం, మొత్తం ఆయన ఉన్నన్ని పది సంవత్సరాల పాటు ఏంటిది అని అంటే అసలు కుటుంబ పరిపాలనగా మార్చివేయటం, కుటుంబ సభ్యులే మొత్తం ఏకఛత్రాధిపత్యంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించటం, మొత్తం ధర్నా చౌకునే ఎత్తివేయటం, ఎమ్మెల్యేలను కలవటానికి వీలు లేకపోవటం, ఎంపీలు కలవటానికి వీలు లేకపోవటం, ప్రతిపక్ష పార్టీలు కలవటానికి వీలు లేకపోవటం, ప్రజలే వచ్చి మెమోరండాలు ఇచ్చి సమస్యల్ని చెప్పుకోవటానికి వీలు లేకపోవటం, ఒకటి కాదు అన్ని రంగాలను మూసివేసి ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి అన్ని రంగాలను మూసివేసి మరో రకమైనటువంటి ఒక ఎమర్జెన్సీనే రుచి చూపించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ ఇవాళ ఏదో ప్రజల పక్షాన సమస్యల గురించి మొసలు కన్నీరు కారుస్తున్నట్టు, ఏదో తన పరిపాలన ఏదో బాగున్నట్టుగా, కాంగ్రెస్ వచ్చినాక ఏదో వెనకకు పోతున్నట్టుగా దాన్ని మళ్ళీ నమ్మించి మొత్తం ఏందనంటే మళ్ళీ ఏదో రకంగా ప్రజలలోకి వెళ్ళాలనే ప్రయత్నం ఏదైతే జరుగుతూ ఉంది, ఇది ఎవరు నమ్మటానికి సిద్ధంగా లేదు. అది కేసీఆర్ పరిపాలన అంటేనే బందిపోటు పరిపాలన, అది మొత్తం నిలువు దోపిడీ పరిపాలన. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేయాల్సినంత చేయటం లేదు అనే ధోరణితోటి మళ్ళీ బీఆర్ఎస్ని ఏందనంటే పునరావృతం చేయాలని చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ప్రజలు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా బీసీలను మోసం చేసినటువంటి పార్టీ, బీసీల సీట్లన్నీ కూడా ఏందనంటే రెండు అగ్రకులాలకే కట్టబెట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అసలు దళితున్నే ముఖ్యమంత్రి చేస్తానని చేయకుండా పచ్చి మోసపూరితంగా వ్యవహరించినటువంటి పార్టీ మరి కేసీఆర్. ఇవాళ కేసీఆర్ అసెంబ్లీకే వెళ్ళనటువంటి పరిస్థితి, ఆ దమ్ము లేదు, ఆ ధైర్యం లేదు, ముఖం లేదు.
అసలు ఆ పార్టీకి అసలు పోరాడే నైతిక స్థైర్యం కూడా లేదు. దానికి కారణం ఏంటిది అని అంటే ధనికుల పరిపాలన, మొత్తం ఏందనంటే క్యాపిటలిస్టుల పరిపాలన, అదేవిధంగా మొత్తం ఏంటిది అంటే దళారుల పరిపాలన, కాంట్రాక్టర్ల పరిపాలన, అడుగడుగున మోసమే, డబ్బును మొత్తం ఏందనంటే కుప్ప నూక్కున్నట్టుగా మొత్తం పరిపాలన అంతా కూడా కొనసాగింది. మరి దాన్ని మళ్ళీ మర్చిపోయి మళ్ళీ కాంగ్రెస్ మీద ఉన్న ఏదో వ్యతిరేకతతోటి మళ్ళా బీఆర్ఎస్ వైపు కనుక మళ్ళీతే అది చీకటి పరిపాలన ఇంకా ఘోరంగా ఉండే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని నమ్మటానికి వీల్లేదు, దాని ఎడల సానుకూలంగా ఉండటానికి వీల్లేదు. కాకపోతే కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఏర్పడితే మొత్తం బీఆర్ఎస్ వైపు వెళ్లకుండా ఇంకా ఆల్టర్నేటివ్గా కొత్త రాజకీయ శక్తి వైపే ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి కోసం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బహుజన వర్గాల యొక్క కలయికతోటి రాజకీయ పునరేకీకరణతోటే మార్పు రావాలి తప్ప మళ్ళీ మొత్తం ఏందనంటే కాంగ్రెస్ మీద ఉన్నవి ఏదో కాంగ్రెసు ఏదో చేయటం లేదు అనేది చెప్పేదాన్ని ప్రజలైతే నమ్మటానికి వీల్లేదు. కాబట్టి ఆ పరిస్థితిని కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా బీసీ వర్గాలు, ముస్లిం వర్గాలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గాలు అందరూ కూడా ఈ మొత్తం ఏందనంటే బీఆర్ఎస్ యొక్క చీకటి పరిపాలనను ప్రజలకు తెలియజేస్తూ దాన్ని ఖచ్చితంగా మళ్ళీ అభివృద్ధి కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ఈ వర్గాలపైన, ప్రజాస్వామ్య వర్గాలపైన ఉంది అని చెప్పి మరి నేను అభిప్రాయపడుతున్నాను.